వేల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది. దాన్ని నిగ్గు తేల్చేందుకు ఈ కూటమి సర్కార్ సిట్ను కూడా నియమించింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే వేదవాగ్గా భావించే అనుకూల మీడియా, అనుకూల పత్రికలు లిక్కర్ వ్యవహారం మీద ప్రభుత్వ పలుకే బంగారం అన్నట్లు కథనాలు రాస్తూ పోతుంది. లిక్కర్ స్కామ్ జరిగిపోయినట్టు, ఆధారాలు కూడా దొరికినట్టు ఆ మీడియా అత్యుత్సాహం అంతా ఇంత కాదు నా సామిరంగా. లిక్కర్ వ్యాపారంలో కమిషన్లు తీసుకోవడంలో పాలకులు ఎవరైనా శుద్ధపూసలు కాదు. ఈ సంగతి చంద్రబాబు నాయుడు గారికి, ఆయన్ని మోసే మీడియాకు తెలియంది కాదు. అయితే ఏదో ఒక రకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా చూపి జైలుకు పంపాలని ఒక పథకం ప్రకారం అల్లుతూ వచ్చింది ఆ కులపత్రిక. ఇందులో భాగంగా కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. ప్రభుత్వ అంతిమ టార్గెట్ వైఎస్ జగనే అనేసి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అరెస్ట్ కోసం ఎదురు చూస్తున్నట్టు జగన్ కూడా తేల్చి చెప్పేశాడు. ఈ క్రమంలో అసలు లిక్కర్ స్కామ్లో ఆధారాలు ఏవీ లేవని చెప్పేసి ఇటీవలే ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే కరపత్రిక ఈనాడు రాస్తే, దానికి కొనసాగింపుగా బాబుగారి రాజగురువు పత్రిక లబో దిబోమంటూ సంచలన కథనం కూడా రాయడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆధారాలన్నీ విదేశీ సాంకేతిక నిపుణుల సాయంతో ధ్వంసం చేశారు. కనీసం ఫోరెన్సిక్ రికవరీకి కూడా వీలు లేకుండా చేశారు అన్నది ఈ కథ యొక్క సారాంశం. అయితే అలాంటి అడ్డంకులన్నింటినీ అధిగమించి కేసును సిట్ కొలిక్కి తెచ్చిందని చెప్పేసి రాయడం కూడా ఇక్కడ కొసమెరుపు. ఫోరెన్సిక్ రికవరీకి కూడా సాధ్యం కానిది సిట్ ఏ మాయ చేసి వివరాలు రాబట్టిందో ఆ మీడియా, ఆ కరపత్రికే వెల్లడించి ఉంటే చాలా బాగుండేది. నూతన మద్యం విధానం ముసుగులో వేల కోట్ల దోపిడీకి తెగబడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్యం ముఠా, అందుకు సంబంధించిన కీలక కీలక ఆనవాళ్లు, ఆధారాలేవి లభించకుండా పెద్ద ఎత్తున ధ్వంసం చేసింది. ఒకటో రెండో కాదు, ఏకంగా 350 టెరాబైట్లు అంటే 3.58 లక్షల జీబీల డేటాలను నామరూపాలు లేకుండా నాశనం చేసింది. ఫోరెన్సిక్ రికవరీకి కూడా వీలు లేకుండా వాటన్నింటినీ చెరిపేసింది. 2019 నుంచి 2024 మధ్య ఎప్పటికప్పుడు వ్యవస్థీకృతంగా ఈ డేటా ధ్వంసానికి పాల్పడ్డారు. ఇదంతా వివిధ కంపెనీలకు సంబంధించి మద్యం ఉత్పత్తి, సరఫరా, ఎగుమతులు, సుంకం రహిత కొనుగోళ్లు, ఎక్సైజ్ మినహాయింపులు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సమాచారమే అని చెప్పేసి మన రాజగురు పత్రిక ఈనాడు రాసుకొచ్చింది. ఈ వార్తలు వాళ్ళే రాశారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, అవన్నీ కూడా ఈనాడు పేపర్లో రాసినవే.
ఈనాడు పేపర్ని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు టాయిలెట్ పేపర్, టిష్యూ పేపర్తో ఎందుకు పోల్చాడంటే ఇదిగో ఇటువంటి వార్తలు చూస్తేనే అవును నిజమే అనిపిస్తుంది. ఇవాళ ఈనాడులో రాసినటువంటి కథనంలోనూ మరొక ఆసక్తికర పాయింట్ కూడా ఉంది. లభ్యమైన అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా దర్యాప్తు చేస్తేనే ఈ కుంభకోణంలో వేల కోట్లు కొల్లగొట్టినట్టు తేలింది అని చెప్పేసి రాసుకొచ్చింది. ఇది ఏ రకంగా సాధ్యమో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్కి వంతపాడే ఈనాటికే చెల్లింది. ఇంకా ఈ కథనంలో ఏం రాశారంటే భలే గమ్మత్తుగా రాశారులే. ఎంతటి క్లిష్టమైన నేరాన్ని ఛేదించాలన్నా డిజిటల్ ఆధారాలే ఇప్పుడు అత్యంత కీలకం. అందులోనూ ఆర్థిక కుంభకోణాలని వెలితీయాలంటే ఇవే మరింత ముఖ్యం. వాటి రికవరీకి కూడా అవకాశం లేకుండా చేశారంటేనే ఈ ముఠా తమ నేరం ఉనికి బయటకు రాకుండా ఉండేందుకు ఎన్ని జాగ్రత్తలు తీసుకుందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఆధారాలు ధ్వంసం వల్ల దర్యాప్తు ప్రక్రియకు తీవ్ర ఆటంకం కలిగింది. అయితే తమకు అనుకూలమైన కూటమి అధికారంలో ఉండడంతో ఆధారాలతో సంబంధం లేకుండా మన రాజగురు పత్రిక తానే విచారణాధికారిగా ఫీల్ అయిపోయి తీర్పులు కూడా ఇచ్చేస్తూ జగన్ మీద వ్యతిరేక కథనాలు వండి వారు ఇచ్చేస్తుంది. కూటమి ప్రభుత్వ అవినీతిని లోకానికి తెలియకుండా చేయడం తన ధర్మంగా రాజగురువు పత్రిక భావిస్తూ ప్రజల్ని మభ్యపెట్టాలని చెప్పేసి ప్రయత్నం కూడా చేస్తుంది. కిక్కురు మనలేరు, మద్యం స్కామ్లో పక్కాగా టెక్ ఆధారాలు, అంటే ఆధారాలు ఉన్నట్టు వాళ్ళు రాశారు. తర్వాత మరుసటి రోజు 23/5/2025 ఆధారాలు చెరిపేశారు రాశారు. చూడండి, భలే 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 రాస్తారు. మన ఆంధ్ర ఈనాడులో రాశారు ఇది. వేల కోట్లు దోసేసి ఆధారాలు చెరిపేశారు 23వ తేదీ. ఎవరు రాసింది? మన రాజగురు పత్రిక ఈనాడు. అదే టిష్యూ పేపర్కి అదేవిధంగా టాయిలెట్ పేపర్కి మధ్యలో అదే. తర్వాత ఈనాడు రాసింది 22వ తేదీ 4వ నెల 2025లో ఏప్రిల్ 22వ తేదీన కోర్టు అడిగితే ఆధారాలు లేవు అని చెప్పేసి చెప్పారు. 22వ తేదీ ఆధారాలు లేవు ఏప్రిల్లో. 22వ తేదీ 5వ నెల పక్కా ఆధారాలు ఉన్నాయి. తర్వాత ఆధారాలు చెరిపేశారు. ఒకే వార్తని ఎన్ని రకాలుగా వండి వార్చి ప్రజల్ని మభ్యపెడుతున్నారో ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నారు.